ఏపీ గవర్నర్ నిర్వహించిన ఎట్ హోంలో వైఎస్ షర్మిల, Nara lokesh లు కలుసుకున్నారు. రాజకీయాలలో ఇలా వివిధ పార్టీల నేతలు కలుస్తూ ఉండటం అనేది చాలా ఆరోగ్యకరమైన వాతావరణంను ఏర్పరుస్తుంది. అగ్రనాయకత్వం ఇలా సహృద్భావ వాతావరణ పరిస్థితులను సృష్టించటం మూలాన గ్రామాల్లో ఘర్షణ వాతావరణం ఉండదు. ఎన్నికల్లో ఓడినా గెలిచినా గ్రామస్థాయి నాయకత్వం కూడా హుందాగా వ్యవహరించటం నేర్చుకుంటుంది. ఎప్పుడైతే అగ్రనాయకత్వం నేను కలవను, నేను అధికారంలో ఉంటేనే ఇలాంటి టీ పార్టీలకు వస్తాను అని మొండిగా కూర్చుంటే వాళ్లను చూసి గ్రామస్థాయి నాయకత్వం కూడా ఊరికే లేనిపోని ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకుని ప్రాణాలు తీసుకునే వరకు వెళ్తారు. గతంలో ఎన్నో పార్టీలలో ముఖ్యంగా ఎట్ హోంకి సీఎంతో పాటు ప్రతిపక్ష నేత హాజరు అవ్వటం ఆనవాయితీ. ఆ ఆనవాయితీను పాటించినన్ని రోజులు గ్రామాలలో హత్యా రాజకీయాలు లేవు. ఎప్పుడైతే ఆ ఆనవాయితీ పోయిందో అప్పుడే ఈ హత్యా రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. వ్యక్తిగత విమర్శలు చేసుకోకుండా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి విధి విధానాలకు అనుగుణంగా పనిచేయని పార్టీలను విమర్శిస్తూ ప్రజల సమస్యలపై ప్రజల తరపున పోరాడుతూ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను చేసే పార్టీలను ఎండగడుతూ హత్యా రాజకీయాలకు స్వస్తి చెప్పి అధికార పక్ష నాయకులు, ప్రతిపక్ష నాయకులు అందరూ కలిసిమెలిసి ఉండి రాష్ట్ర పురోగతికి పాటుపడితే మన రాష్ట్రం సుభిక్షంగా విరాజిల్లుతుంది. మన రాష్ట్రంలోని ప్రజలు సుఖశాంతులతో స్వేచ్ఛగా కలిసిమెలిసి ఉంటారు. మన రాష్ట్రం దేశంలోనే అత్యంత గొప్ప రాష్ట్రంగా రూపొందగలుగుతుంది. ఈ విధంగా మన రాష్ట్రంలో అధికార పక్ష నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఆలోచించి అడుగులు ముందుకు వేయాలని కోరుకుందాం.